హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన గోరింటాకు ప్రిపరేషన్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. స్టవ్ వెలిగించకుండా, ఎటువంటి శ్రమ లేకుండా అచ్చంగా తులసి దళాలతో ఈ గోరింటాకునైతే నేను ప్రిపేర్ చేశానండి. అవునండి, గోరింటాకు లేకుండా ఇంకా ఏ ఇతర పదార్థాలు లేకుండా, అంటే ఇప్పుడు యూట్యూబ్లో రకరకాల ఆకులతో వస్తువులతో గోరింటాకు తయారు చేసి mehandi డిజైన్స్ వేసి చూపిస్తున్నారు కదా, అలా కాకుండా అచ్చంగా తులసి దళాలతో ఈ గోరింటాకును నేనైతే తయారు చేశాను. స్టవ్ వెలిగించకుండా చాలా సింపుల్గా జస్ట్ మనకు 5 నిమిషాలు ప్రిపేర్ అయిపోయే ఈ గోరింటాకు తయారీ విధానాన్ని అయితే చూద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా మంచి వీడియో. పైగా ఇప్పుడు చలికాలము, మనం తులసి ఆకుల్ని డైరెక్ట్గా తీసుకున్నా లేకపోతే చర్మ సంబంధమైన వ్యాధులు ఏమన్నా వచ్చినా రోజు తులసి రసాన్ని కానీ ఆ ప్రదేశంలో రుద్దుతుంటే వారం రోజుల్లో మనకి చర్మ సమస్యలన్నీ కూడా తీరిపోతాయండి. అటువంటి మహత్తర గుణాలు, ఔషధ గుణాలు ఉన్న ఈ తులసాకుతో ఈ రోజు నేను గోరింటాకు ప్రిపేర్ చేస్తున్నాను. దీన్ని చేతులకు పెట్టుకోవడం వల్ల మన చర్మంలోకి ఇంకుతూ మనకి చర్మ సంరక్షణ ఉంటుంది. అలాగే మన గోర్లలోకి కూడా వెళ్ళి చుట్టూరా మనకి మలినాలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా బయటకు నెట్టేస్తుందండి. అంత మంచి గుణాలున్న ఈ తులసాకుతో ఈరోజు మనము గోరింటాకు అనేది ప్రిపేర్ చేసుకోబోతున్నాము. గోరింటాకు లేకుండానే మంచి గోరింటాకు ప్రిపేర్ చేసుకోబోతున్నాం. సో ఈ తులసి దళాలు వచ్చి నేను ప్రతి శనివారం స్వామివారికి తులసిమాల సమర్పిస్తానండి. సో దానిలో భాగంగా కొన్ని దళాలు అయితే తీసుకొని ఇలా గోరింటాకు అయితే ప్రిపేర్ చేశాను. చూస్తున్నారు కదా, వీటినైతే ఇప్పుడు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ తులసి దళాలు ఏంటంటే రోజుకు ఒక దళమైనా కూడా ఉదయాన్నే మనం మొహం కడుక్కున్న తర్వాత నీళ్ళలో శుభ్రంగా కడిగేసి నమిలి ఆ రసాన్ని మింగితే మనకి కఫం, దగ్గు, జలుబు ఏదన్నా ఉన్నా అది స్లోగా కరుగుతూ వస్తుందండి. మనకి ఏ మందులు వాడాల్సిన అవసరం లేదు, యాంటీబయాటిక్స్ అవసరం లేదు. ఈ తులసాకు అంత మహత్తరమైన ఔషధ గుణాలు కలిగింది. సో ఇది ఇంకా చర్మ సంరక్షణలో అయితే ఇది చేసే మేలు అంతా ఇంత కాదండి. అందుకే ఈరోజు నేను గోరింటాకుని తులసాకుతో తయారు చేసి చూపిస్తున్నాను. ఇలా శుభ్రంగా అయితే కడిగి తీసుకోవాలండి, ఎందుకంటే చలికాలం కదండి, క్రిములు, పురుగులు, పుట్రగుడ్లు అవి పెట్టుంటాయి. అవన్నీ కూడా శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న తర్వాత నేనైతే రోట్లో వేస్తున్నానండి. ఈ ఆకులోంచి మనకి కావాల్సింది రసం. ఆ రసం మనము మిక్సీ పట్టుకున్నా వస్తుంది, లేదా ఇలా రోట్లో వేసుకున్నా కూడా వస్తుంది. ముఖ్యంగా చాలామంది అరిచేతుల్లో వేసి నలుపుతూ ఉంటారు ఈ తులసి ఆకు రసాన్ని తీయడానికి. సో ఇక్కడ మనం కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకుంటున్నాం కాబట్టి ఇలా నేనైతే రోలు శుభ్రంగా కడిగి అందులోకి ఈ కడిగిన ఆకులు ముదురు కాడలు లేకుండా చక్కగా లేత కాడలు ఆకుల వరకు తీసి వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఎంత కావాలో అంత తీసుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు 2 చేతులకి సరిపోయేంత గోరింటాకు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చి సున్నం అండి. ఈ సున్నము పెద్దవాళ్ళు ఉన్న ఇళ్లలో అందరి ఇళ్లలో ఉంటుంది. ఇది బయట 3 రూపాయలండి ఈ డబ్బా. మనకి కిరాణా కొట్లు ఉంటాయి కదా, ప్రొవిజన్స్ అమ్మే షాపుల్లో 3 రూపాయలు ఈ డబ్బా నేనైతే తీసుకొచ్చి చూస్తున్నారు కదా. దీంట్లో 2 చిటికెళ్ళు వేసానండి, ఎక్కువ కూడా వేయలేదు. రెండే రెండు చిటికెళ్ళు సున్నం అనేది వేసుకున్నాను. ఆకు వక్క పెట్టుకునే సున్నం అంటారు కదా, ఆ సున్నం అండి.
నెక్స్ట్ పావు చెంచా అంటే పావు స్పూను పసుపు. నా చిన్న స్పూన్ కాబట్టి పెద్ద స్పూన్తో తీసుకున్నప్పుడు పావు స్పూన్ తీసుకోండి. పసుపు వేసుకొని ఇప్పుడు మనం రాయి తీసుకొని చక్కగా దీన్ని మెత్తగా నూరుకోవాలండి. బాగా నూరుకోవాలి. అంటే మనకి దాంట్లోంచి రసం అనేది దిగాలి, మనకు ఆకుల్లోంచి రసం అనేది బయటికి రావాలన్నమాట. సో ఇలా మెత్తగా నూరుకోవాలండి. ఇదంతా 10 నిమిషాల్లో అయిపోతుందండి. జస్ట్ మనకి ఆ సున్నం ఒక్కటి మనం బయట నుంచి తెచ్చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇలా రుబ్బేసుకొని పెట్టుకోవచ్చు. అసలు చర్మ సమస్యలు అనేది ఉండవండి. చక్కగా అరిచేతిలో దీన్ని మనము ఈ గోరింటాకులాగా పెట్టుకుంటే మనకి గోర్లలోకి చర్మంలోకి ఇంక చాలా మంచి చేస్తుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. గోరింటాకు మనం కడిగిన తర్వాత వచ్చే వాసన ఎంత బాగుంటుందంటే, తులసాకు స్మెల్ ఉంటుంది కదా, సో ఆ స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా నూరుకున్న తర్వాత ఇలా ఒక టీ స్టెయినర్ తీసుకోండి. అందులోకి మనం దంచిన ఈ మిశ్రమాన్ని అంతా వేసి ఆ స్పూన్తోని కాస్త గట్టిగా నొక్కితే రసం అనేది కిందకు దిగుతుందండి. సో మీ అందరికీ తెలిసిందే, సున్నము పసుపు కలిస్తే ఎరుపు వస్తుందని చెప్పి. కాకపోతే ఇక్కడ మనకి తులసి రసం అనేది కూడా యాడ్ చేస్తున్నాము. తులసి రసం కొంచెం అంటే ఎక్కువ మోతాదు తీసుకుని కొంచెం ఘాటుతనం వస్తుంది కదా, ఘాటుగా ఉంటుంది. ఇలా మనం కొన్ని ఆకులు వేసి నూరుతున్నాం కాబట్టి చక్కగా అది స్కిన్కి చాలా మంచి చేస్తుందండి. ఇలా ఈ రసం తీసుకున్నాం కదా చూడండి, నేనైతే ఒక 3 స్పూన్లు ఉంటుందండి ఈ రసం మొత్తం, 3 స్పూన్లు ఉంటుంది. 2 చేతులకైతే చక్కగా వస్తుంది, ఒకరికైతే సరిపోతుంది ఈ గోరింటాకు 2 చేతులకి. ఇప్పుడు నేను కుంకుమ వేస్తున్నానండి. ఇది కుంకుమ చూసారు కదా, ఇది రెడ్ కలర్ కుంకుమ అండి. కుంకుమ మనకి మూడు రంగుల్లో దొరుకుతుంది. ఒకటి మంచి ఎరుపు అండి, ఒకటి మెరూన్ రెడ్ దొరుకుతుంది, ఇంకొకటి వచ్చి క్రిమ్షన్ కలర్ అని చెప్పి ఒక విధమైన పింక్ కలర్లో ఉంటుంది. మంచి ఎరుపు రంగు కుంకుమ అయితే తీసుకోండి. ఇలా నేనైతే మొదట ఒక స్పూన్ వేసాను, కలిపి చూసుకుంటున్నాను. అంటే నీళ్ళ నీళ్ళగా ఉంటే ఈ గోరింటాకు చేతిలో నిలవదు, అందుకని కొంచెం చిక్కగానే తీసుకోవాలి. అంటే మనకి కోన్లో వేసే గోరింటాకు అంత గట్టిగా కూడా కాదు, మరీ నీళ్ళగాను కాదు. మనం ఆకు నూరుకుంటే వేళ్ళకి పట్టి ఉంచేలాగా ఎలా ముద్దలాగా చేసుకుంటామో అలాగైతే చేసుకోవాలి. చూడండి, ఇంకొంచెం కుంకుమ అయితే వేస్తున్నాను. రెడ్ కలర్ కుంకుమ తీసుకోండి, ఇది బయట రెడీమేడ్గా దొరుకుతుంది. లేదా మీ ఇంట్లో ఇలాగ మెరూన్ కలర్ కుంకుమ ఉన్నా అది కూడా వేసుకోండి. కాకపోతే మంచి ఎరుపు రంగు కావాలని అనుకున్నప్పుడు ఈ ఎర్ర కుంకుమే తీసుకోండి. కాకపోతే ఇప్పుడు నేను పెట్టుకునే గోరింటాకు పండితే ఎలా వస్తుంది, ఆకు తెచ్చి నూరి పెట్టుకుంటే ఎలా వస్తుందో ఆ రంగులోనే వస్తుందండి. రెడ్ కలరు అలాంటి షేడ్స్ అయితే రాదు. చక్కగా మనకు ఆకు నూరి తెచ్చి పెట్టుకుంటే ఏ రంగులో అయితే ఉంటుందో అదే రంగులో మనకి గోరింటాకు పండుతుంది. ఇప్పుడు నేనైతే కడ్డీ పుల్లలు ఉంటాయి కదండి, మనం దేవుడికి అగరొత్తులు వెలిగిస్తాం కదా, దాని పుల్లలు ఉన్నాయి కదా, ఆ పుల్లలతో అయితే ఇలా చక్కగా పెట్టుకుంటున్నాను. మీరు ఇయర్ బడ్తో అయినా పెట్టుకోవచ్చు. ఇయర్ బడ్తో ఏంటంటే కాస్త లావుగా వస్తుంది డిజైను. మనం సన్నగా నైస్గా మంచి మోడర్న్ ఆర్ట్ డిజైన్ వేసుకోవాలనుకున్నప్పుడు ఇలా పుల్ల సాయంతో, లేదా అగ్గిపుల్లన అగ్గిపుల్లను కూడా యూస్ చేసుకొని ఇలా పెట్టేసేసుకోండి. లేదా ఆ తులసి దళం కాడు ఉంటుంది కదా, దాంతో పెట్టుకునే పని అయితేనే పెట్టుకోండి. సో ఇలా సన్నగా ఒక మంచి డిజైన్ అనేది తీసుకొని పెట్టుకోండి. పెద్దవాళ్ళు అయితే చక్కగా చందమామలు వేస్తారు. సో మనకి ఏంటంటే కొంచెం అట్రాక్షన్గా కనిపించాలని చెప్పి ఇలా డిజైన్స్ అయితే ప్లాన్ చేశాను. సో చక్కగా మనం అలా గీసుకొని వాటి వెంబడ ఇలాగా సో ఇవన్నీ కూడా ఇలా చక్కగా ట్రేస్ చేసేసుకోండి. ఆ పుల్లతోనే పెట్టుకుంటా రావాలి. కలర్ చూస్తున్నారు కదా, నేను చెప్పాను కదా, మనం ఎరుపు రంగు కుంకుమ కలిపినా కూడా ఇది గోరింటాకు ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. గోరింటాకు తీసుకొచ్చి మనం నూరి పెట్టుకున్న తర్వాత పండితే ఎలా వస్తుందో అలాగే ఉంటుంది. తెల్లటి చేతులకైతే చాలా బాగా అందంగా కనిపిస్తుందండి. నాది కొంచెం డస్కీ స్కిన్ కాబట్టి ఆ షేడ్ అనేది అంత ఇదిగా లేదు. సో చూడండి, డిజైన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వేళ్ళకైతే వేళ్లతో పెట్టేసుకుంటున్నానండి. ఇలా వేలు యూస్ చేసుకొని, పుల్లతో కుదరదు కాబట్టి ఇలా చేత్తో అయితే పెడుతున్నాను. ఇలా మొత్తం కూడా కోటింగ్ చేసేసుకోవాలి. అస్సలు చెయ్యి మండడం కానీ ఏమీ ఉండదండి. ఇది డ్రై అయ్యేంత వరకు ఉంచి తర్వాత మనం శుభ్రం చేసేసుకుంటే మంచి గోరింటాకుతో పెట్టుకున్న mehandi ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. కలర్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ డేకి ఇంకా ఎరుపెక్కుతుంది, అంటే నలుపుగా మారుతుంది చూడండి. గోరింటాకు హీట్ ఎక్కువైనప్పుడు మనకి నలుపుగా తిరుగుతుంది కదా, నెక్స్ట్ డేకి ఇంకా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. 2 కలర్స్లోకి మారిపోతుంది ఇది. చూస్తున్నారా, ఇలా నేను మొత్తం కూడా అప్లై చేసాను. ఇది కంప్లీట్గా డ్రై అవ్వాలండి, కొంచెం కూడా మనకి తడి ఉండకుండా కంప్లీట్గా డ్రై అవ్వాలి. ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాలు అయిపోతుందండి. మామూలుగా ఫ్యాన్ కింద లేకుండా అయితే ఒక 10-15 నిమిషాలు అయితే ఈజీగా పడుతుంది. కంప్లీట్గా డ్రై అయిన తర్వాత నీళ్ళల్లో చేయబెట్టి మీరు వాష్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, డ్రై అవుతూ ఉంది. ఇది రెడ్ కలర్ అనేది బయట పడుతుంది కదా. సో ఇప్పుడు నేనైతే నీళ్ళు తీసుకొని వాష్ చేసి అయితే మీకు చూపిస్తాను చూడండి. అసలు స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో, ఆ తులసి దళాల ఆ స్మెల్ చాలా బాగుందండి. సో గోరింటాకు కూడా మంచి వాసన వస్తుంది కదా, మనం ఆకు నూరితే ఎట్లా తెచ్చి పెట్టుకుంటే ఆ స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది కదా, ఇది ఇంకా డిఫరెంట్గా ఉందండి. అసలు ఆ వాసనకి, ఆ వాసన పీలిస్తే చాలు అని అనిపిస్తుంది అనమాట, అంత బాగుంది. ఇంకా కలర్ అయితే చూడండి మీరు, చాలా మంచి కలర్ వచ్చింది. నేను కొంచెం తడి ఉండంగానే కడిగేసేసానండి. కంప్లీట్గా ఆరిన తర్వాతే దీన్ని వాష్ చేసుకోండి, అప్పుడు మీకు మంచి కలర్. ఇది తెల్లటి చేతులకైతే చాలా బాగా కనిపిస్తుందండి. చూడండి ఎంత బాగా అయితే వచ్చేసిందో. నేను ఒక 10 నిమిషాలు పెట్టానండి. కంప్లీట్గా డ్రై అయ్యేంత వరకు పెడితే మీకు ఇంకా బ్రైట్గా ఉంటుంది. చూడండి చక్కగా తుడిచి అయితే మీకు చూపిస్తున్నాను. చెప్పాను కదా తెల్లటి చేతులు చాలా బాగుంటుంది. ఐడియా నచ్చితే లైక్ చేయండి. ఒకసారి మీరు ఈ గోరింటాకుని ట్రై చేయండి. ట్రై చేసి పెట్టుకొని చూడండి. మొత్తం మీద 10 నిమిషాలు ఆరడానికి 10 నిమిషాలు పెట్టుకోవడానికి సరిపోతుందండి. Thank you.